అందరూ కూడాను మనవాళ్ళు అనుకోవటం తప్పు లేదు, కానీ అందరూ మంచివాళ్ళు అనుకోవటమే చాలా గొప్ప తప్పు. ఎందుకంటే మన చుట్టూ ఉంటారండి అన్నీ కొంతమంది నెగిటివ్ ఆలోచనలే. వీళ్ళ వీళ్ళ దగ్గర తింటారు, వెళ్ళి చాటు వెళ్ళి వాళ్ళ మీద లేనిపోని అన్నీ చెబుతారు. వాళ్ళు మంచివాళ్ళు, మంచివాళ్ళ మీద కూడా లేనిపోని అన్నీ చెబుతారు. అందుకని తొందరగా మంచి వాళ్ళని ఉండండి స్నేహంతో, అంతేగాని నమ్మొద్దు. వాళ్ళ ప్రవర్తన బట్టి వాళ్ళని ఎలా మనం తెలుసుకోవాలంటే వాళ్ళ ప్రవర్తన బట్టి మనం తెలుసుకోవచ్చు. ఏది మనం బాగుపడుతుంటే కూడా ఎక్కిరింపుగా మెచ్చుకుంటారు, ఏముందలే అన్నట్టు. అంతేగాని వాళ్ళు మనస్ఫూర్తిగా మెచ్చుకోరు. అలాంటి ప్రవర్తనలు ఉంటాయండి. ఆ ప్రవర్తన వల్ల కూడా మనం తెలుసుకోవచ్చు, బాబోయ్ వీళ్ళు డేంజరస్ అని. అంటే మనం అబ్జర్వేషన్లోనే మనకి తెలియాలి, అంతేగాని గబక్కన అందరిని నమ్మొద్దు అని ఈ కొటేషన్లో అర్థం అండి. జై హింద్.